मैं जरा लंच है सर लंच से ना कोई अच्छी तरह कुछ ना रहा सर ये तो नहीं पार्टी देखो कुछ ना देखो तो तो मस ये उतर चल रहे हैं और तो तो कुछ ना कुछ कुछ नहीं ये जी मैं तो खाली सो नो आर्म्स नहीं ना మనకు ఉన్న సిలబస్ చేతులు లేనప్పుడు కొంచెం ఇలా చేస్తాం కదా చేయడానికి ఆర్మ్స్ లేనప్పుడు లేకపోతే చదివిన తర్వాత ఇది ఎటువంటి స్టోరీ అని అనిపిస్తున్నారా మనకి ఏం చెప్పదండి ఈయనకున్న రోగం పేరేంట్రా ఈ పర్సన్ కున్న రోగం పేరేంటి అది కూడా ఉంది మీ బుక్ వెరీ గుడ్ ఏం చెప్తావు

మీరు ఏ క్లాస్లో ఉంటారు అయిపోతారు మళ్ళీ ట్వెల్త్ చేస్తారు మంచి డిగ్రీ చేస్తారు మంచి ఉద్యోగం కొడుతుంటారు ఏం మారిందా మన జనరేషన్లో ఏం ఒక కథలో ఏం మారింది మీ అమ్మని నేను ఒకసారి అడగండి అమ్మని నేను చదువుకోవాలనుకున్నా అమ్మని అడగండి నైంటీ పర్సెంట్ ఏమంటారు అవకాశం ఇవ్వాలి ఇప్పుడు వచ్చిన అవకాశం ఎదురుకోవాలి మంచి అవకాశం చేర్చుకోవాలి మన కంట్రీలో ఇప్పుడు ప్రతి అడ్వాంటేజ్ ఏంటంటే నీకు ఆస్తి ఉందా లేదా నీకు జాగా ఉందా లేదా నేను ఏమైనా మార్చగలనా మనం ఏ కుటుంబంలో పుట్టాం ఏ సందర్భంలో పుట్టాం ఏ కులం మతం ప్రాంతం భాష నేను ఏమైనా మార్చగలను దాని గురించి బాధపడుతూ ఉంటే జీవితం అంతా ఏమైనా మారుతుందా మార్చాలనుకుంటే ఉన్న ఒక ఐదు ఏంటంటే మనం వదులుకోవాలంట మరి ఇక్కడ రెండో ప్రశ్న మొత్తం ఏదో ఒక పెద్ద చెట్టు ఉన్నాను ఎంత పెద్ద చెట్టు అయినా మేము మరి చెట్టు అయినా చిన్న మొలతో ఉన్నప్పుడు దానికి నీళ్లు ఎరువు వేయకపోతే మంచి ఎర్ర మట్టిలో ఇవ్వకపోతే పది సంవత్సరాల తర్వాత కిలో కిలో ఎరువు వేసినా కిలో కిలో నీళ్ళు వేసినా కిలో కిలో ఎర్ర వేసినా ఎదుగుతుందా చిన్న మలుగు కరెక్ట్ సమయంలో అందరు అర్థమైందా ఇప్పుడు చదవకపోతే ఇప్పుడు ఏంటి నేను ఆయకుంటా ఆడుకుంటా ఇప్పుడు ఎందుకు నాకు ఇవన్నీ నేను టీవీ చూసుకుంటా నేను వచ్చి ఇవన్నీ చేసుకుంటా పది సంవత్సరాల ధర చదువుకుంటా కదా ఇప్పుడు నా వయసు తక్కువ ఉంది కదా అనుకుంటే అప్పుడు ఎంత చదివినా ఏమైనా విలువ ఉంటుంది కదా చేస్తే ఇప్పుడే కదా అది గమనించండి ఒకటి ఫస్ట్ సమయానికి చేయాలి కూడా తినడం కూడా ఉండాలి మైండ్ కూడా హెల్తీ ఉండాలి ఫుడ్ ఉంటేనే బాడీ హెల్త్ ఫుడ్ ఉంటేనే ఎనర్జీ ఫుడ్ ఉంటేనే మీరు బాగా చదవగలరు ఎక్సర్సైజ్ ఉంటేనే హెల్త్ ఉంటుంది మన అంతా బాగుంటే మళ్ళీ రోగాల నుంచి ఇంట్లో పడుకుంటే పోతుంది స్కూల్ కూడా పోతుంది చదువు కూడా పోతుంది రెండు రిక్వెస్ట్ మీ నుంచి ఏంటంటే పుస్తకం పెడతారా అంటే చిన్న నోట్ బుక్ ఆ నోట్ లో ఏం రాస్తారు మీరు ఏమి ఆవదలుచుకున్నారో రాయాలి మాట ఇవ్వాలి సరేనా డాక్టర్లు సైంటిస్ట్ ఆర్మీలు కలెక్టర్ ఎవరున్నారంట మీ ఆశని మీ బుక్ లో రాయండి సరేనా రోజు ఒకసారి లేసి మీరు వెయ్యి ఉన్నప్పుడు ఐదు నిమిషాలు ఆ బుక్ చూడాలి ఫస్ట్ మన డేనే స్టార్ట్ దాంతో చేయాలి ఎందుకు అసలు నేను స్కూల్కి వెళ్తున్నా ఎందుకు చదువు ఎందుకు పుస్తకాలు నేను గమనించా రోజు రిమైండర్ పెట్టుకోవాలి ఎందుకు కొన్ని రోజులు మనకి శాటిడైజ్ కూడా ఉంటాయి కదా ఏదో ఒక టైం ఉంటుంది కోపడి ఉంటారు మీ ఫ్రెండ్స్ కొంచెం కోపడి ఉంటారు టీచర్ గారు ఏదో తడ్ మాట్లాడుంటారు ఏదో ఒక ఆర్థిక అయ్యి ఉండొచ్చు అలాంటి రోజు వచ్చినప్పుడు కూడా మన పుస్తకాన్ని చూసుకుంటాం